హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
రేపు విశాఖ చిత్రాలయలో Jaganmata cine creations Yadavudey Madhavudu allrounder movie విడుదల కానుంది. ఈ మూవీ గురించి మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
టైటిలే యాదవుడే మాధవుడు, మానవ సేవే మాధవ సేవలాగా బాగుంది. రైట్ బాగుంది. ఆల్రౌండర్, నిజంగా ఆయన ఆల్రౌండరే. ఈ సినిమా నేను ప్రివ్యూ చూడడం జరిగింది. ఆయన సాహసాన్ని అభినందించక తప్పదు. ఆ ఉత్సాహం, ఆ ఇది, ఆ క్వాలిటీ అనేది కింద మీద పడిన తర్వాత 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 ప్రొడక్షన్స్లో ఆ ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది. ముందు కింద మీద పడుతున్నాడు. అయితే దీని సక్సెస్ నా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది అంటే, నా సినిమా బాగుందా లేదా అనేది పక్క పెడితే, చిన్నారావు గారు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, అటు ఫ్రెండ్షిప్స్ కానీ, స్నేహితులు కానీ, ఆధ్యాత్మిక రంగంలో కానీ.
మరి ఈ రోజున విశాఖపట్నంలో ఒక మంచి సినిమాని తీయాలని విశాఖపట్నంలో పుట్టి పెరిగి విశాఖ నగరపాలక సంస్థలో ఉద్యోగిగా పనిచేసి కళలన్నా కళా అభివృద్ధి అన్నా ఇష్టపడేటటువంటి మా చిన్నారావు గారు తన మొట్టమొదటి కళలని అంటే ఇంట్రెస్ట్, దాంట్లో భాగంగానే యాదవుడే మాధవుడు అనే దీంతో ఆల్రౌండర్ అనేటువంటి ట్యాగ్ సినిమాని ఎవరి సహాయ సహకారం లేకుండా తను స్వతహాగా ఏ విధమైన ఆర్థికంగా లేకపోయినా తనకున్న దాంట్లో ఒక మంచి సినిమాని చెయ్యాలి, ఓ మంచి సందేశాన్ని మన తెలుగు ప్రజలందరికీ అందించాలనే దృక్పథంతో ఎన్నో ఇబ్బందులు పడినా ఈ సినిమాని తీసినందుకు ముందుగా విశాఖపట్నం మరి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు వారందరి తరపు నుంచి కూడా చిన్నారావు గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి అలాంటిది సినిమా, దీంట్లో ఉన్న సందేశం ఈవేళ ఉన్నటువంటి యూత్ చెడు వ్యసనాలకు బానిసలే ఏ విధంగా సమాజం పాడవుతుంది, వారు ఈ చెడు వ్యసనాలు బానిస అవ్వకుండా ఉంటే ఎలా ఉంటారు, చెడు వ్యసనాలు బానిస అయితే కుటుంబాలు ఎలా కూలిపోతున్నాయి అనేటువంటి సబ్జెక్ట్ని తీసుకొని ఈవేళ చిన్నారావు గారి సినిమాని నిర్మించడం జరిగింది. దాంట్లో మూడు పాత్రలు, విభిన్నమైనటువంటి పాత్రలు చిన్నారావు గారు పోషించడం. మరి దాంట్లో దీనికి డైరెక్షన్గా మన ప్రసాద్ గారు, గీతా ప్రసాద్ గారు, మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కళాకారులు, కళాభిమానులు వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో మరి కోరితే నేను చిన్న పాత్ర కూడా నేను చేయడం జరిగింది, అది నా అదృష్టం. మరి అలాగా మరి చిన్నారావు గారు తీసినటువంటి యాదవుడే మాధవుడు ఆల్రౌండర్ ట్యాగ్ సినిమాని తెలుగు ప్రజలందరూ ఆదరించాలని, ఈ సినిమా ఈ సందేశాత్మక దాన్ని అందరికీ ఒక మంచి మార్గంగా అవ్వాలని కోరుకుంటూ ఈ సినిమా మరి రేపు 29వ తారీఖు నాడు ఐమాక్స్ థియేటర్ చిత్రాలయ థియేటర్లో 11:30కి మరి మొదటి షో అవుతుంది. కావున విశాఖ ప్రజలు ముందుగా ఆ సినిమా చూడాలని, తద్వారా అలాగే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ ఒక సామాన్య వ్యక్తి ఈవేళ ఒక సినిమా తీశాడు కాబట్టి మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నాం, కానీ ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించి తను ఏదైతే మంచి సందేశాన్ని ఇవ్వాలనుకున్నాడో మన తోటివాడు, మన అందరితో కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ముడు చిన్నారావు గారిని ప్రోత్సహించాలని, అలాగే డైరెక్టర్ గారికి అందరూ కూడా ఇది ప్రోత్సాహంగా ఉంటుంది.
ఇక్కడ వచ్చిన మీడియా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక అభివందనాలు తెలుపుతూ, ఈరోజు చాలా రోజులు బట్టి నా కోరిక ఎలాగైనా చిన్న షార్ట్ ఫిల్మ్ తీద్దామన్న ఉద్దేశంతో ఈరోజు యాదవుడే మాధవుడు ఆల్రౌండ్ ఆ సినిమా తీయడం జరిగిందండి. అయితే నేను జీవీఎంసీలో సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఆ కోరిక తీరాలని చెప్పేసి కొంత రిటైర్మెంట్ అయిపోయిన కొంత డబ్బులతోటి ఈ సినిమా తీయడం జరిగిందండి. అయితే ఇది 3 సంవత్సరాలు అయిందండి. ఇది అవుతుందో అవదో అని చెప్పేసి నాకు కూడా నమ్మకం లేదు. ఎలాగోలాగా కష్టపడి చేసి సినిమా తీసామండి. దీనికి కొంతమంది కళాకారులు, కళాపోషకులు కూడా నాకు సహకరించారు. వారందరికీ నా హృదయపూర్వక అభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఏంటంటే, రేపు 29వ తారీఖు మన చిత్రాలయ థియేటర్లోని ఉదయం 11:30కి మా మార్నింగ్ చేస్తున్నారండి. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూసి కుటుంబ సమేతంగా, ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది చెడు వ్యసనాలకి బానిస అయిపోయి ఈ ప్యాకాట్లు, బెట్టింగ్లు, కుటుంబాల్ని ఇచ్చేసుకుని కొన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అందుగురించే ఆ సబ్జెక్ట్ మీద, ఎందుకంటే చుట్టుపక్కల జరిగిన చూస్తున్నాం, ఆ సబ్జెక్ట్ మీద ఈ సినిమా తీయడం జరిగిందండి. ఇది చూసి అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని.